అమ్మో, చేపల పులుసు చూస్తుంటే ఎలా అనిపిస్తుంది, తినాలనిపిస్తుందా? యాక్చువల్లీ కేజీ చేపల పులుసు పెట్టాలంటేనే మనం 10 వీడియోలు చూడాలి. బట్ నేను 5 కేజీల చేపల పులుసు అండి ఇక్కడ చేసింది. అమ్ములు బర్త్డేకి ఒక సర్ప్రైజ్ వీడియో అని చెప్పాను కదా, ఆ వీడియో ఇదే అనమాట. సైలెంట్గా ఉండొచ్చు కదా, చేపల పులుసు చేస్తానని ఒప్పుకున్నాను నేను. ఇక ఒప్పుకున్న దానికి ఏం చేస్తాను, ఈ ఆనియన్స్ నేనే కట్ చేస్తున్నాను అనమాట. చేపల పులుసు చేయాలంటే నేనైతే డెఫినెట్గా చిన్నగా కట్ చేస్తాను. యాక్చువల్లీ ఇక్కడ నాకు స్టవ్ వెలిగించడమే రావట్లేదు, చేపల పులుసు ఎలా వస్తుందని భయం అవుతుంది. ఇక అక్క వాళ్ళు నన్ను పిలుస్తున్నాను అనమాట.
పెట్టా అటు చూడు, శ్యామలక్క చూడు.
ఇది పెద్ద స్టవ్ కదా, ఆ స్టవ్ వెలిగించడం నాకు మమతక్క రాలేదనమాట. తెలిసిన అక్క ఉండేసరికి తనని పిలిపించి స్టవ్ వెలిగించేసాను. సో చేపల పులుసు ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దామా? ఫస్ట్ అయితే చేపల పులుసు పెట్టాలంటే మనకు కావాల్సిన ఫస్ట్ ఏంటంటే గిన్నె అండి. అవును, మనం పెట్టే గిన్నెను బట్టే మన చేప కూర బాగుంటుందా బాగాలేదా అన్నది డిసైడ్ చేసింది. ఎందుకంటే మనం చేపల కూర చేయాలంటే వెడల్పైన గిన్నె మాత్రమే తీసుకోవాలి. సో వెడల్పైన గిన్నె అయితేనే పీస్ అనేది ఒకదాని మీద ఒకటి లేకుండా మంచిగా మంచిగా చేపల కూర అనేది వస్తుంది అనమాట. సో ఇక్కడ గిన్నె అనేది మనం స్టవ్ మీద పెట్టినప్పుడు కొంచెం హీట్ అయినప్పుడు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ తర్వాత ఆనియన్స్, ఆనియన్స్ తో పాటు పచ్చిమిర్చి కూడా వేయాలి. ఇవి కొంచెం రోస్ట్ అవుతున్న టైంలోనే ఇప్పుడే ఏం చేయాలంటే సాల్ట్ వేసేయండి. సాల్ట్ వేసుకున్నప్పుడు ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఇంట్లోనే ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత కారం, అంటే చేప ముక్కలు వేయక ముందే కారం వేయాలి. కారం వేసిన తర్వాత చేప ముక్కలు వేయాలన్నమాట. వన్స్ చేప ముక్కలు వేసామా, నో గరిట, గరిట అనేది అస్సలు యూజ్ చేయకూడదు. గరిట యూజ్ చేయకుండానే మనం ఇలా గిన్నెను పెట్టుకుని ఇలా కదుపుకోవాలన్నమాట. తర్వాత చింతపండు పులుసు అనేది చూసుకొని పోసుకోవాలి. చింతపండు పులుసు మరీ ఎక్కువ పోసుకుంటే ఏమైందంటే బాగా వాటర్ వాటర్ అనిపిస్తుంది. సో మనకి ఎంత గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలో చూసుకొని చింతపండు పులుసు పోసుకోవాలి. వితౌట్ గరిట అని చెప్పాను కదా, ఒక్కసారి మనం చేప ముక్క పెట్టినప్పుడు అసలు గరిట అనేది అసలు యూజ్ చేయకూడదు. ఇక చింతపండు పులుసు వేసినప్పుడు కూడా నేను గరిట అనేది అస్సలు యూజ్ చేయట్లేదు. జస్ట్ ఇలా పట్టుకొని జస్ట్ మూమెంట్ ఇస్తున్నాను అనమాట. కింద ఏమైనా అడుగు అంటుకొని ఉంటే అది కొంచెం మీదకి వస్తుందని స్టవ్ మీద పెట్టేసి ఒక 30 మినిట్స్ ఇలా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత చేప కూర అనేది రెడీ. సో మనం చేప కూర దింపేసే ముందు ఏం చేయాలంటే కొంచెం మసాలా పొడి, హోమ్ మేడ్ ఇంట్లోనే తయారు చేసిన మసాలా పొడి, అలానే కొత్తిమీర వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఏంటంటే 5 kgs ఇంతమంది అమ్మ పెద్దమ్మ ఉండగా కూడా నేనే చేశాను చేపల కూర. సో టేస్ట్ ఎలా ఉందో పెద్దమ్మ అమ్మే టేస్ట్ చేసి చెప్తున్నారు. సో వాళ్ళ మాటల్లోనే వినేయండి.
బాగుందక్క?
బాగుంది చెల్లెల.
అసలు చేపల పులుసు అంటే ఎంత బాగుందో, అసలు మీరు తింటే వదిలిపెట్టరు, అసలు నోట్లో కరిగిపోతుంది ముక్క, అసలు ఎంత బాగుందో.
చేపల పులుసు అంటే ఎంత బాగుందో ఉంటది, సూపర్ ఉంది. మొక్క
అయిపోయింది ఇక.
మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.